ఓకేనా, ఇప్పుడు మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాయి. మైదుకూరు సంతలో మేకపోతులు అనేది ఈ కట్ట అనేది మొత్తం నలభై మేకపోతులు ఉన్నాయి. సేల్ కొనుగోలు అయితే అయిపోయింది. బండికి అనేది లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. ఈ నలభై మేకపోతులు జత ప్రైజ్ ఎంత కొన్నారో చూద్దాం. ఇది మైదుకూరు సంత, ప్రతి శనివారం అనేది ఇది జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు టౌన్లోనే మనకి ఈ సంత ప్రతి శనివారం ఉదయాన్నే జరుగుతుంది. ఈ కట్ట ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఓకే, ఇవన్నీ ఎంత కొన్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. అన్న వాళ్ళు అవి అటు ఇటు వెళ్తున్నాయి. అన్న ఎంత కమ్మారన్నా? బాబాయ్ ఎంత కమ్మేశారు? పద్దెనిమిది వేల ఐదు వందలు. కానీ ఈ కట్ట అనేది మొత్తం మనకి పద్దెనిమిది వేల ఐదు వందల మీద సేల్ అయిపోయిపోయారు. ఈ కట్ట అనేది మనకి నలభై మేకపోతులు పద్దెనిమిది వేల ఐదు వందల మీద సేల్ అయిపోయినాయి. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. మైదుకూరు సంతలో మేకపోతులు కూడా రీజనబుల్ రేట్లో చెప్తున్నారు. కావాలనుకునే వాళ్ళు మైదుకూరు సంతకు వచ్చి తీసుకెళ్ళచ్చు. ప్రతి శనివారం సంత ఉంటుంది.